ప్రకృతి వ్యవసాయంలో ప్రతిరోజు సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. అందులో మరీ ముఖ్యంగా కలుపు. కలుపు అనేది చాలా త్వరగా పెరిగిపోతూ ఉంటుంది. ప్రధాన మొక్క కన్నా మనకి కలుపు అనేది ఎక్కువగా పెరుగుతుంది. దాని నివారణకే మనం పిఎండిఎస్ కిట్స్ అనేవి తోట మొత్తం వేసుకోవటం జరిగింది. నేను దానికి సంబంధించి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా మిస్ అయితే ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ ఇవాళ ఈ వీడియో పెట్టడానికి ప్రత్యేకంగా ఏంటి అని అంటే, ఆల్రెడీ నేను nurseryకి వెళ్ళి నారది తెచ్చుకున్నానని ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. దాంట్లో చాలామంది అడిగినది ఏంటంటే, nursery address వివరంగా చెప్పండి అని చెప్పి. సో ఈ వీడియోలో దాని గురించి మాట్లాడుకుంటూ ఏమేమి నారు తెచ్చాను అని కూడా అడిగారు. ఈ వీడియోలో మనం ఏమేం నారు తీసుకొచ్చామో అవన్నీ వివరాలన్నీ కూడా మీకు చూపిస్తానండి. అండ్ మనం ఎలా పెట్టుకున్నాము తోటలో ఏంటి అనే విషయం కూడా ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే మొదలు పెడదాము. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పాత వీడియోలు అన్నీ కూడా ఒకసారి చూడండి. మీ అందరికీ ఉపయోగపడే కంటెంట్ మన ఛానల్లో చాలా ఉంటుంది. కొత్తగా మిద్దె తోట మొదలు పెట్టాలన్నా, వ్యవసాయం చేసుకోవాలన్నా వాటికి సంబంధించిన వీడియోలు అన్నీ కూడా ప్రతిదీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మన ఛానల్లో మీకు ఉంటాయి. తప్పకుండా ఒకసారి చూసి ఎలా ఉంది ఏంటి అనేది అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మనం తెచ్చుకున్న నార్ల విషయానికి వస్తే, ఇదిగోండి ఇదైతే బెండ అన్నమాట. బెండ ఒక ట్రే మొత్తం తీసుకొచ్చాము. అండ్ అలాగే బెండతో పాటు మనకి టొమాటో నార ఒకటి తీసుకొచ్చామండి. ఇదిగోండి ఇదే టొమాటో నార అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కీరదోస నారుంది. అలాగే సొరకాయలో రౌండ్ సొరకాయ, పొడుగు సొరకాయ. రౌండ్ సొరలు ఎక్కువ తీసుకున్నాము, పొడుగు సొర కొంచెం తక్కువ తీసుకున్నాము. అలాగే మనకి కాకర, తర్వాత ఇందులో వచ్చేసి కీరదోస నారు కూడా ఉందన్నమాట. కీరదోస కూడా నారుంది, ఆ నారు కూడా తీసుకొచ్చాము. అండ్ అలాగే ఇవి చెట్టు చిక్కుడు. వీటితో పాటు బంతి నారు కూడా తీసుకొచ్చానండి. మనకి బంతి అనేసరికి ఎల్లో, ఆరెంజ్ రెండు కలర్స్ ఉంటాయి కదా, రెండు కలర్స్ తీసుకొచ్చాను. నేను ఇక్కడ కుదిరితే ఫ్లవర్స్ క్లిప్పింగ్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ వాటితో పాటు పచ్చిమిర్చి నారులో కూడా మనకి రెండు వెరైటీలు, అంటే మూడు వెరైటీలు పచ్చిమిర్చిలో చెప్పాలంటే, బాగా కారం ఉన్నవి, కారం లేనివి. అండ్ అలాగే బజ్జీ మిర్చి రకం తీసుకొచ్చాము. అండ్ మునగ కూడా మనం ఆల్రెడీ విత్తనాలు పెట్టాము. వీళ్ళు వెరైటీ వేరేది ఏదో వెరైటీ పూణే నుంచి వచ్చిన కొత్త వెరైటీ అంటే సరే అసలు ఒక పది మొక్కలు పెడదాము అన్న ఉద్దేశంతో ఒక పది మొక్కలు మాత్రం మునగ తీసుకొచ్చి పెట్టాము. అందులో ఎన్ని సర్వైవ్ అయినాయి ఏంటి అనేది నేను మీకు అప్డేట్ చేస్తాను. తర్వాత దొండపాదులు ఒకటి తీసుకొచ్చామండి. దొండ వచ్చేసి పెన్సిల్ దొండ ఉంటుంది కదా, ఆ పెన్సిల్ దొండపాదులు తీసుకొచ్చాము.
తర్వాత వంకాయలో పెన్నాడ వంకాయ తీసుకున్నాం అనమాట. పెన్నాడ వంకాయ అండ్ రెగ్యులర్గా మనకి ఉండే పొడవు వంకాయ, ఈ రెండు వెరైటీలు వంకాయలో తీసుకున్నాము. తెల్ల వంకాయ అయితే దొరకలేదు. నా దగ్గర విత్తనాలు ఉంటే నారు పోసాను. ఇప్పుడు వీటికి సంబంధించి ఇవన్నీ కూడా నేను విత్తనాలకి నారు పోసుకున్నాను. అంటే నెక్స్ట్ బ్యాచ్ పెట్టడానికి రెడీగా అవుతాయి. ఈలోపు మనకి ఇవి పెరుగుతూ ఉంటాయి అన్న ఉద్దేశంతో గోరుచిక్కుళ్ళు, తర్వాత ఇవన్నీ కూడా నేను విత్తనాలు నారు పోసాను. అవన్నీ మీకు వివరంగా చూపిస్తాను. తర్వాత ఇక్కడ మనం ఏంటంటే బై హ్యాండే ఇట్లాగా మొత్తం అంతా సాళ్ళు అయితే తీసుకోవడం జరిగింది. ఆ సాళ్ళు తీసుకున్న దాంట్లో ఇట్లా బ్యాంబూ స్టిక్తో పెట్టానండి. చాలా ఈజీగా అనిపించింది అనమాట. మనకి బ్యాంబూ కర్రని స్లాంటింగ్గా కట్ చేసి ఉన్నదాన్ని ఇలా ఒక్కసారి మనం మట్టిలో కనుక గుచ్చేస్తే చక్కగా మనకి మొక్క పెట్టుకోవడానికి అనువైనంత గ్యాప్ అయితే వస్తుంది. అందులో మళ్ళీ మొక్క పెట్టేసి మళ్ళీ అదే బ్యాంబూ కర్రతో మనం ఇట్లా సరి చేసేస్తే చక్కగా మొక్క అయితే నాటుకుపోయిందనమాట. నాకు చాలా సులువుగా అనిపించింది. సో that మీకు అందరికీ చూపిస్తే ఎవరన్నా పెట్టుకునేటప్పుడు ఇలా పెట్టుకుంటారు అన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. చాలా సులువుగా ఉందండి ఇలా ఈ పద్ధతి అయితే. ఎవరన్నా మొక్కలు పెట్టేవాళ్ళు ఇలాగా ఫాలో అవ్వచ్చు హ్యాపీగా. ఒక చిన్న బ్యాంబూ కర్రను దగ్గర పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. అండ్ అలాగే ఈ సాళ్ళు తీసుకోవడానికి కూడా మనకి ఇటువంటి పనిముట్టు అయితే బాగా ఉపయోగపడుతుంది.
అక్కర్లేదు.
కలుపు తీయాలన్నా ఏంటి అనేది. మేము ఈ ఐరన్ది మామూలుగా ఆన్లైన్లో తెప్పించాం కానండి, కొంచెం డెలికేట్గా ఉంది కానీ ప్రస్తుతానికి పని అయితే అవుతుంది. దానికి మన తోటలోనే కర్ర ఒకటి తీసి దీనికి అటాచ్మెంట్ పెట్టామన్నమాట. ఈ పనిముట్టు ఎలా ఉంది ఏంటి అని చూద్దాం అన్నట్టుగా ఆన్లైన్లో ముందు తెప్పించాము. ఇది బాగానే పనిచేస్తుంది కాబట్టి ఇదే మోడల్లో మనకి చేసిస్తారు, కొలిం దగ్గర గట్టిగా చేసిస్తారనమాట. అక్కడ మనం చేయించుకుందాము అన్న ఉద్దేశంతో ఫస్ట్ ట్రయల్ కింద శాంపిల్ తెప్పించాము. బాగుంది. నెక్స్ట్ ఇంకా కొలిం దగ్గర స్ట్రాంగ్గా ఒకటి చేపించేసుకుంటే మనకి కలుపు నివారణకి వాటికి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా nursery విషయానికి వస్తేనండి, ఈ nursery వచ్చేసి మనకి హనుమాన్ జంక్షన్ దాటిన తర్వాత బొమ్ములూరు అని ఒక ఊరు వస్తుందండి. ఆ బొమ్ములూరులోనే మెయిన్ రోడ్డు మీద మనకి రవి nursery అని ఉంటుంది. గతంలో నేను చాలా వీడియోస్ అయితే ఈ నర్సరీకి సంబంధించి ఫుల్ వీడియోస్ కూడా పెట్టాను. అంటే ఎలా వెళ్ళాలి ఏంటి అనే లొకేషన్ కూడా చూపిస్తూ చెప్పాను. మీరు గూగుల్లో బొమ్ములూరు రవి nursery అని కొడితే హనుమాన్ జంక్షన్కి నియర్ బై ఒక త్రీ కిలోమీటర్స్ అరౌండ్లో మీకు ఈ nursery అయితే ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. వాళ్ళ దగ్గర ఈ కూరగాయల నారులతో పాటు మనకి పూల మొక్కలు కూడా ఉంటాయి. అంటే గులాబీ ఇట్లాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు. వాళ్ళు పంపించడం అంటే రైతు వారీగా కొద్దిగా బల్క్లో అయితే పంపిస్తారండి. కొద్దిగా చిన్న చిన్నవి అయితే ఎంతవరకు పంపిస్తారనేది ఐడియా లేదు. నేను మీకు ఒక వీడియో లింక్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో. ఒక్కసారి ఆ లింక్లోకి వెళ్ళారంటే నర్సరీకి ఎలా వెళ్ళాలి అనేది కూడా ఉంది. లేదు ఇదంతా అక్కర్లేదు అనుకుంటే సింపుల్గా మీరు గూగుల్లోకి వెళ్ళి బొమ్ములూరు రవి nursery అని కొట్టారంటే మీకు ఈ కూరగాయల నార అడ్రస్ అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
అండ్ బంతి ఆ రోజైతే పెట్టడం అవ్వలేదు. మిగతావన్నీ పెట్టేశాము. రొం మొత్తం టూ డేస్ పట్టిందండి మాకు తెచ్చిన నారంతా పెట్టడానికి. రెండు రోజులు అన్ని నార్లు పెట్టాము. ఈ బంతి ఇంకేం చేశానంటే తీసుకెళ్ళి ఇంటి దగ్గర మనకి చిన్న కుండీలో పెట్టేసి ఉంచాననమాట. ఇప్పటికే అలాగే కుండీలో ఉన్నాయి. కొద్దిగా ఈ బంతికని ఏ ప్లేస్‌లో పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్ ఇంకా కొంచెం రెడీ అవ్వలేదు. అది రెడీ అయ్యాక పెడదాం అన్నట్టుగా బంతినైతే జాగ్రత్త చేశాను. అండ్ రెండు రోజులు మిగతా నారంతా పెట్టేసిన తర్వాత మనకి పెన్సిల్ దొండ ఎటు మనకి చిన్న చిన్న పేపర్ బ్యాగ్స్‌లోనే ఉన్నాయి కాబట్టి అవి ఒక రెండు అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్‌లో పెన్సిల్ దొండ పని చూద్దాం అన్నట్టుగా పెన్సిల్ దొండని లాస్ట్‌లో పెట్టుకున్నామండి. అన్నీ కూడా చాలా బాగా సర్వైవ్ అయినాయి. ఎందుకంటే ఈ వీడియో తీసి కూడా దాదాపు పది రోజుల పైనే అవుతుంది. అంటే పది రోజుల క్రితం ఇవన్నీ నాటుకున్నాం కాబట్టి ఇప్పటికీ అన్నీ కూడా బాగానే సర్వైవ్ అయినాయి. అక్కడోటి అక్కడోటి చనిపోవటం అనేది కామన్‌గా జరిగే విషయమేనండి. సో దాని గురించి పెద్ద ఇబ్బంది ఏం లేదు. మ్యాక్సిమం అన్నీ సర్వైవ్ అయినట్టే. నార్లు అన్నాక మనం ఎంత హెల్తీగా తెచ్చినా అండి కొంతవరకు డ్యామేజ్ అయితే అవుతాయి, కొంతవరకు చనిపోతాయి. అది తప్పదు. దానికి ఆల్టర్నేటివ్గా మనం కొత్తవి రీప్లేస్ చేసుకోవటమే. బయట నుంచి తెచ్చినవనే కాదండి, మనం విత్తనాలు సొంతంగా నారు పోసుకుని వాటిని మనం వేరే చోటకి పెట్టుకున్నప్పుడైనా సరే కొన్ని సర్వైవ్ అవుతాయి, కొన్ని చనిపోతాయి. ఇంకా అది సహజంగా జరిగే విషయమే అనమాట. సో దాని గురించి మనకి నారు చనిపోయింది అనే ఆలోచన ఏం అక్కర్లేదు, మళ్ళీ కొత్త నారు వేసుకోవటమే. సో అదండి ఇవాల్టి ఈ వీడియో అయితే. మీ అందరికీ nursery డీటెయిల్స్ అయితే పూర్తిగా అర్థమైనాయి అని అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కమెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ చామంతి నారు గురించి కూడా చాలామంది రకరకాల డౌట్స్ అన్నీ వ్యక్తపరుస్తున్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో అయితే పెట్టాను. ఇంకా డౌట్స్ ఉన్నాయి కొంతమందికి. సో దానికి సంబంధించి నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే పెడతాను. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాము. Thank you so much.